మనిషి ఆరోగ్యంలో ఆహారానిది అత్యంత కీలక పాత్ర. ముఖ్యంగా కాలుష్యం, వాతావరణ మార్పుల కారణంగా కొత్త కొత్త వ్యాధులు పుట్టుకొస్తున్నాయి. ఇలాంటి తరుణంలో పోషకాహారం లేనిదే మనిషి ఆరోగ్యంగా ఉండలేని పరిస్థితి. అయితే భారత్లో ఏకంగా 56% వ్యాధులకు అనారోగ్యకర ఆహారమే కారణమని ICMR జాతీయ పోషకాహార సంస్థ అధ్యయనంలో తేలింది. పోషకాహారంతో పోలిస్తే అధిక కొవ్వు, తీపి, ఉప్పుతో చేసినవి, ప్రాసెస్డ్ ఆహారం వైపే ప్రజలు ఎక్కువగా మొగ్గు చూపుతున్నట్లు వెల్లడించింది. మరి ఆరోగ్యకర జీవనానికి మనమంతా పాటించాల్సిన మార్గదర్శకాలను ICMR విడుదల చేసింది.
ఆధునిక కాలంలో మనిషి జీవనశైలి సమూలంగా మారిపోయింది. జీవితంలో వ్యక్తిగత, వృత్తిపరమైన ఒత్తిళ్లు, ఉరుకులు పరుగులు పెట్టడం సాధారణ విషయంగా మారిపోయింది. ఈ క్రమంలో అనారోగ్య సమస్యలు కూడా పెరిగిపోతున్నాయి. అయితే భారత్లో ఇవి మాత్రమే కాకుండా అనారోగ్యకర ఆహారం కూడా మనిషి ఆరోగ్యానికి గణనీయంగా ఎసరు పెడుతున్నట్లు తేలింది. దేశంలో 56% వ్యాధులకు అనారోగ్యకర ఆహారమే కారణమని భారత వైద్య పరిశోధనా మండలి ICMR ఆధ్వర్యంలోని జాతీయ పోషకాహార సంస్థ NIN చేసిన అధ్యయనంలో వెల్లడైంది. గత కొన్ని దశాబ్దాలుగా భారతీయుల ఆహారపు అలవాట్లు గణనీయంగా మారినట్లు తెలిపిన అధ్యయనం దీనివల్ల అసంక్రమిత వ్యాధులు పెరుగుతున్నట్లు తెలిపింది. ఆరోగ్యకర ఆహారం, వ్యాయామం వల్ల గుండె సంబంధిత సమస్యలు, హైపర్ టెన్షన్ సహా రెండో శ్రేణి షుగర్ వ్యాధిని 80% నివారించవచ్చని వెల్లడించింది. అధిక ఉప్పు, చక్కెరతో కూడిన ప్రాసెస్డ్ ఆహారం తీసుకోవడం, పోషకాహారం అందుబాటులో లేకపోవడం వల్ల పోషకాహార లోపం, అధిక బరువు వంటి సమస్యలు తలెత్తుతున్నట్లు ICMR అధ్యయనం తేల్చింది. పోషకాహార లోపంతో 5 నుంచి 9 ఏళ్ల వయసున్న చిన్నారుల్లో ఊబకాయ సమస్యలు వస్తున్నాయని వెల్లడించింది. సమతుల ఆహారం ద్వారా దీన్ని నివారించవచ్చని తెలిపింది. తృణధాన్యాలు, పప్పుధాన్యాలు, మాంసం, బాదం, జీడిపప్పు, పండ్లు, కూరగాయలు, పాలు తీసుకోవడం వల్ల కూడా ప్రయోజనం కలుగుతుంది. అయితే పప్పు ధాన్యాలు, మాంసం పరిమితంగా లభ్యం కావడం, ఒకవేళ దొరికినా వీటి ధరలు అధికంగా ఉండడం వల్ల అనేక మంది వీటిని తీసుకోవడం లేదు. సరైన పోషకాలు లేకుంటే జీవక్రియకు అంతరాయం కలగడం సహా ఇన్సులిన్ను తట్టుకునే సామర్థ్యం తగ్గిపోతోంది.
వివిధ వయసుల వారు పాటించాల్సిన ఆహారపు అలవాట్ల గురించి ICMR మార్గదర్శకాలను విడుదల చేసింది. గర్భిణులు, పాలిచ్చే తల్లులు కూరగాయలు, గింజలను తగిన మోతాదులో తీసుకోవాలని సూచించింది. శిశువులు, చిన్నారులు, ఎదుగుతున్న పిల్లలకు సమతుల ఆహారం అందించాలని తెలిపింది. వృద్ధులు అధిక పోషకాలు కలిగిన ఆహారం తీసుకోవాలని ICMR హితవు పలికింది. సురక్షిత, శుద్ధ ఆహారాన్ని తీసుకోవాలని సూచించింది. నీరు తగినంతగా తాగాలి. కండలు పెంచేందుకు ప్రోటీన్లను తీసుకోవడం మానేయాలని ICMR హితవు పలికింది. ఉప్పు, నూనె, కొవ్వుతో కూడిన ఆహార పదార్థాలను తీసుకోవడం తగ్గించాలి. ICMR NIN director doctor Hemalatha R నేతృత్వంలోని నిపుణుల కమిటీ వివిధ శాస్త్రీయ పరిశోధనల అనంతరం ఈ మార్గదర్శకాలను రూపొందించింది. జాతీయ పోషకాహార లక్ష్యాలను అందుకునేలా వీటిని రూపొందించారు. దేశంలో 56% వ్యాధులకు అనారోగ్యకర ఆహారమే కారణమని ICMR హెచ్చరించడం, వెనువెంటనే పాటించాల్సిన ఆహారపు అలవాట్లపై మార్గదర్శకాలు విడుదల చేసిన నేపథ్యంలో ఈ అంశంపై మరోసారి చర్చ మొదలైంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ప్రకారం పోషకాహార లోపం ప్రజారోగ్యానికి అత్యంత ప్రమాదకరమైన ఏకైక ముప్పు. ముఖ్యంగా 5 సంవత్సరాలలోపు పిల్లల్లో 45% మరణాలకు ఇది కారణమవుతోంది. బాల్యంలో ఎదురయ్యే పోషకాహార లోపం దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలకే కాకుండా భవిష్యత్తులో విద్యాపరమైన సవాళ్లకు దారితీస్తుంది. పని అవకాశాలను కూడా ఇది దెబ్బతీస్తుంది. తట్టు, న్యూమోనియా, అతిసారం వంటి వ్యాధులను పెంచుతుంది. భారత్ వంటి అభివృద్ధి చెందుతున్న దేశాల్లో తల్లిపాల కొరత వల్ల శిశువులు, పిల్లల్లో పోషకాహార లోపాలు తలెత్తుతున్నాయి.
ఇప్పుడు మనం చూస్తున్నాము చాలా మట్టుకు ఇప్పుడు refined foods, processed foods, fried foods consumption ఎక్కువ అవుతుంది. రా ఫుడ్, ఫైబర్ ఇంటేక్ అంటే పీచు పదార్థాలు, ఫ్రూట్స్ తీసుకోవటం అనేది ప్రస్తుతం ఉన్న పిల్లలకి కానీ యంగ్ జనరేషన్ కానీ బాగా తగ్గిపోయింది. దీనివలన సిస్టంలో నార్మల్ ఇంటెస్టైన్లో అంటే పేగులో ఉండవలసిన normal flora, biological flora fauna బాగా దెబ్బతిని వీళ్ళకి గ్యాస్ట్రిక్ డిసీజెస్, దాంతో తదితర కనెక్టెడ్ డిసీజెస్ బాగా ఎక్కువ అవుతున్నాయి. అండ్ ఆల్కహాల్, సిగరెట్ అంటే మద్యము, సిగరెట్లు తాగటం కూడా ఇన్సిడెన్స్ బాగా పెరిగిపోయింది. ఈ రెండింటి వలన కూడా డిసీజ్ ఇన్సిడెన్స్ పెరిగింది. సో వీటన్నిటికీ విరుగుడు ఏంటి అని మనం ఆలోచిస్తే ఫస్ట్ మనందరం ప్రజల్లో ఒక అవగాహన పెంచాలి. రోజు ఒక specific quantity of or minimum quantity of fibre, పీచు పదార్థాలు కానీ వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇంటేక్ తప్పనిసరిగా ఉండాలి. Apart from other raw foods that we take. Junk food, processed food, ఈ మైదా ఎక్కువ తినటము, ఆయిలీ ఫుడ్స్, ఫ్రైడ్ ఫుడ్స్ ఎక్కువ తినటం, బయటకు వెళ్ళి జంక్ పిజ్జాస్, బర్గర్స్ ఇలాంటి జంక్ తినటం మినిమైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
పోషకాహార లోపంతో భారత్లో ప్రతి ఏటా పెద్ద సంఖ్యలో పేదలు, చిన్నారులు, గర్భిణులు, బాలింతలు ఇబ్బందులు పడుతున్నారు. వేల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. ఒక అంచనా ప్రకారం దేశంలో 15% మంది ప్రజలు పోషకాహార లోపంతో బాధపడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా పోషకాహార లోపంతో బాధపడుతున్న వారిలో మూడో వంతు మంది భారత్లోనే ఉన్నట్లు ప్రపంచ ఆహార వ్యవసాయ సంస్థ తెలిపింది. సరైన ఆహారం దక్కని కారణంగా తలెత్తే వ్యాధులతో భారత్లో నిత్యం 3000 మంది చిన్నారులు ప్రాణాలు కోల్పోతున్నట్లు గతంలోనే తేలింది. భారత్లో అధిక శాతం ప్రజలు దశాబ్దాలుగా పాలిష్ చేసిన బియ్యం, గోధుమల వాడకానికే పరిమితమయ్యారు. ప్రోటీన్లు అధికంగా ఉండే ఆహారం తీసుకోవడం తగ్గిపోయింది. ఫలితంగా రోగ నిరోధక శక్తి తగ్గిపోయి వ్యాధులు దాడి చేస్తున్నాయి. పోషకాహార ప్రాముఖ్యతపై ప్రజల్లో అవగాహన లేకపోవడం పెద్ద సమస్యగా మారింది.
ICMR ఇటీవలే 56% ఆఫ్ డిజీజెస్ ఇవన్నీ కూడా అన్హెల్దీ లైఫ్ స్టైల్స్ వల్ల వస్తున్నాయని వాళ్ళు వెల్లడించారు. దాంతోపాటు WHO కూడా చాలా ఏళ్ల క్రితం చాలా వ్యాధులు, అంటే మన మేజర్గా డెత్ అయ్యే వ్యాధులన్నీ కూడా అన్హెల్దీ లైఫ్ స్టైల్స్ వల్లే అని వాళ్ళు చాలా చెప్పారు. మనం ఆ విధంగా చూసుకున్నట్లయితే ఎక్కువ శాతం మరణాలు మనకు కార్డియోవాస్కులర్ డిజీజెస్, దాని తర్వాత రెస్పిరేటరీ డిజీజెస్, క్యాన్సర్, డయాబెటీస్ ఇవన్నీ కూడా ఎక్కువ శాతం మంది మరణాలు దీనివల్ల అవుతూ ఉంటాయి. సో ఇండియాలో కూడా ICMR కూడా ఆల్మోస్ట్ 57 to 60% జనాలందరూ కూడా ఇలాంటి వ్యాధుల వల్లే ఎక్కువగా మరణిస్తున్నారని వాళ్ళు వెల్లడించారు. సో ఇంతకు ముందు అంటే ఒక ఆల్మోస్ట్ 80స్లో, 1970స్లో ఆ టైమ్స్లో ఎక్కువ మోతాదులో మనము మిల్లెట్స్ కానీ లేదా జొన్నలు కానీ రాగులు కానీ గోధుమలు కానీ ఎక్కువ శాతం తీసుకునేవారు. తర్వాత ఈ మధ్యలో డిజీజెస్ రావడం వల్ల నేను చెప్పిన ప్రకారం నాన్ కమ్యూనికబుల్ డిజీజ్ అంటే డయాబెటీస్ కానీ లేదా కార్డియోవాస్కులర్ డిజీజెస్ కానీ ఇలాంటివన్నీ పెరగడం వల్ల సో అందరూ మళ్ళీ బ్యాక్ టు ఆ డైట్కి వెళ్ళారనమాట. అంటే ఎక్కువ మోతాదులో మిల్లెట్స్ తీసుకోవడం, రాగులు తీసుకోవడం, జొన్నలు తీసుకోవడం, ఇలాంటివన్నీ హై ఫైబర్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల కూడా ఎన్నో కార్డియోవాస్కులర్ డిజీజెస్కి మనం దూరంగా ఉంటాం.
భారత్లో పోషకాహార లోపం ఇంతలా పెరిగిపోవడానికి చాలా కారణాలున్నాయి. గత కొన్ని దశాబ్దాలుగా పోషకాలు ఉన్న ఆహార పంటల రకాలు అందుబాటులోకి రాలేదు. నేలలోని పోషకాలను గుర్తించి దానికి తగ్గట్లు ఎరువులను ఉపయోగించే విధానాలు ఆచరణ పూర్తి స్థాయిలో జరగడం లేదు. పంట ఉత్పత్తికి విలువ జోడించి ఆహారంగా తీసుకోవడం ద్వారా పోషకాలను పొందే వీలు ఉంది. అయితే ప్రజలు తమ ఆహారపు అలవాట్లను మార్చుకోలేకపోవడం సమస్యగా మారింది. జొన్న, సజ్జ, రాగులు, కొర్రలు, సామలు, అరికెలు, ఊదలు, పరిగెలు వంటి చిరుధాన్యాలను ఆరోగ్యరీత్యా దేశంలో వాడటం పెరిగినా పేద, మధ్యతరగతి ప్రజలు కొనే స్తోమత లేక వినియోగానికి దూరంగా ఉంటున్నారు.
రోజుకు 100 గ్రాముల చిరుధాన్యాలను ఆహారంగా తీసుకుంటే రోగనిరోధక శక్తిని పెంచుకోవచ్చని శాస్త్రవేత్తలు తెలిపారు. అయితే ఇంత మేలు చేస్తున్న ఈ ధాన్యాలను పండిస్తున్న రైతులకు మద్దతు ధర ఉండడం లేదు. చిరుధాన్య పంటల సాగును ప్రోత్సహించాలంటే కొనుగోళ్లకు మద్దతివ్వాలి, పంపిణీని ప్రోత్సహించాలి.
చికెన్ బిర్యానీలు, తర్వాత ఏదైతే చికెన్కి సంబంధించిన ఐటమ్స్ ఉంటాయో, తర్వాత మనం రెగ్యులర్గా తినే ఫుడ్ ఐటమ్స్లో అన్నెసెసరీగా అవసరం లేకపోయినా కానీ ఆ రంగు పదార్థాలను కలుపుతూ ఉన్నారు. వీటిని ఖచ్చితంగా అవాయిడ్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మీ అందరికీ తెలుసు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు కానీ చైనా ఫుడ్ అమ్మేవాళ్ళు కానీ అజినమోటో ఏదైతే ఈ ఆహార పదార్థాన్ని బ్యాన్ చేయాలని సూచిస్తున్నారో అటువంటి ఆహార పదార్థాన్ని ఎక్కువగా ఆహార పదార్థాలు వాడుతున్నారు. వాటిని పూర్తిగా మనము అవాయిడ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీని మీద అవగాహన కల్పించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
దేశీయంగా గతంతో పోలిస్తే ప్రస్తుతం ప్రజల ఆదాయం పెరిగింది. అయితే వాతావరణ పరిస్థితులు మారినప్పుడల్లా చుట్టుముడుతున్న రోగాలతో ఆ ఆదాయంలో అధిక భాగం చికిత్స, మందులకే సరిపోతోంది. కరోనా మహమ్మారి విజృంభణ తర్వాత అంతుచిక్కని రోగాలతో ప్రజలు నిత్యం భయపడాల్సి వస్తోంది. ప్రస్తుత పరిస్థితుల్లో జీవనశైలి, వ్యాధుల బారిన పడకుండా సరైన ఆహారం తీసుకునేలా ప్రజలకు అవగాహన కల్పించాలి. ఒకప్పుడు పేదల ఆహారంగా చెప్పుకునే తృణధాన్యాలు రోగనిరోధక శక్తిని పెంపొందిస్తాయి. పప్పుధాన్యాలు, చిరుధాన్య పంటలను విరివిగా సాగు చేయడం, అవి అందరికీ అందేలా చూడడం చాలా కీలకం. భారత్లో ఆశించిన స్థాయిలో పంటలు పండుతున్నా అవి అందరికీ తగినంత అందుబాటులో ఉండడం లేదు. ముఖ్యంగా చిరుధాన్యాలు సామాన్యులకు అందుబాటులో ఉండడం లేదు. ఇటీవలి కాలంలో వీటి వినియోగం కాస్త పెరుగుతున్నా అది ఆరోగ్యం పట్ల అవగాహన ఉన్నవారికే పరిమితమవుతోంది. అందువల్ల వాటి ధరలను ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. దేశంలో 56% వ్యాధులకు అనారోగ్యకర ఆహారమే కారణమని తేలిన నేపథ్యంలో ప్రభుత్వం పోషకాహార వినియోగంపై ప్రజలకు విస్తృతంగా అవగాహన కల్పించాలి. లేకుంటే దేశం అనారోగ్య భారతంగా మారే ప్రమాదముంది.